హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టాలీవుడ్ హీరో శర్వానంద్ తన కొత్త సినిమా 'బైకర్' కోసం భారీగా ఫిజిక్ మార్చుకున్నారు. తాజాగా ఆయన షర్ట్లెస్ ఫోటోలను పంచుకోగా, ఈ లేటెస్ట్ లుక్ చూసి అభిమానులు షాక్ అవుతున్నారు. బైక్ రేసర్ పాత్ర కోసం శర్వానంద్ చేసిన ఈ మార్పులు నెట్టింట వైరల్గా మారాయి. టాలీవుడ్ హీరో శర్వానంద్ ఇటీవలే తన కొత్త సినిమాకు సంబంధించి అప్డేట్ ఇచ్చారు. ఈ దీపావళి టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ను పంచుకున్నారు. బైకర్ అనే మూవీలో శర్వానంద్ నటిస్తున్నట్లు నిర్మాణ సంస్థ UV Creations పోస్టర్ను రిలీజ్ చేసింది. పోస్టర్ చూస్తుంటే ఈ చిత్రంలో బైక్ రేసర్గా కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాకు అభిలాష్ రెడ్డి కంకర దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీ శర్వానంద్ కెరీర్లో ముప్పై ఆరో సినిమాగా రానుంది. ఇందులో Malavika Nair హీరోయిన్గా కనిపించనుంది. అయితే తాజాగా శర్వానంద్ సోషల్ మీడియాలో ఫోటోలను పోస్ట్ చేశారు. షర్ట్లెస్తో ఉన్న ఫోటోలు చూసిన ఫ్యాన్స్ షాకింగ్కు గురవుతున్నారు. ఇవే చూసిన అభిమానులు శర్వానంద్ ఇలా మారిపోయాడేంటి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే Biker movie కోసమే ఇలా పూర్తిగా తన బాడీని మార్చుకున్నారని తెలుస్తోంది. నిజమైన బైక్ రేసర్గా కనిపించేందుకు బరువు తగ్గినట్లు తెలుస్తోంది. ఇలాంటి ఫిజిక్ కోసం కొన్ని నెలల పాటు వర్కవుట్స్ చేసినట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. కాగా ఈ చిత్రంలో బ్రహ్మాజీ, అతుల్ కుల్కర్ణి కీలక పాత్రలు పోషిస్తున్నారు. శర్వానంద్ కొత్త లుక్ ప్రస్తుతం నెట్టింట సంచలనం సృష్టిస్తోంది. బైకర్ సినిమాపై అంచనాలను పెంచుతూ అతని అంకితభావం ప్రశంసలు అందుకుంటోంది. ఈ సినిమా విడుదల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.